మన భారతదేశ గౌరవ ప్రధానమంత్రి వర్యులు, బీజేపీ నాయకులు, RSS ప్రచారక్ శ్రీ నరేంద్ర మోడీ గారు RSS ఆకాశానికి ఎత్తివేయడం జరిగింది. ఎర్రకోట నుంచి వారు స్వతంత్ర దినోత్సవం నాడు చేస్తున్న ప్రసంగంలో RSS 100 ఏళ్ల చరిత్ర కలిగిన సంస్థ అని, ఆ సంస్థలో పనిచేయడం వల్లనే ఆయన 3 సార్లు ప్రధానమంత్రి అయ్యానని, ఇంకోటి వరల్డ్స్ బిగ్గెస్ట్ ఎన్జిఓగా ఆయన RSS ను పేర్కొనడం జరిగింది. ఏదైతే RSS స్వతంత్రం కోసం ఏం చేసింది, RSS పై ఎన్ని కేసులు ఉన్నాయి, RSS ఎందుకు బ్యాన్ చేయడం జరిగింది అనే మాటలు ఏవి చెప్పరు. కాకపోతే వారు మాత్రం చాలా స్పష్టంగా ఆయనలో ఉన్న కాషాయ భక్తే ఎక్కువ భారతదేశ భక్తి కన్నా అన్నట్టు ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే ఇండియా బ్లాక్, కాంగ్రెస్ పార్టీ తదితర పార్టీల నాయకులు ఉన్నారో వాళ్ళందరూ నరేంద్ర మోడీ గారికి RSS కి ఏదైతే దూరం పెరిగిందో, ఆయన సీక్రెట్ గా భగవత్తో మీటింగ్ చేయడం జరిగిందో దానికి సంబంధించి వారితో మంచి చేసుకోవడానికి నరేంద్ర మోడీ గారు ఈ విధంగా వ్యాఖ్యలు చేశారని చెప్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి ఎన్నో గంటలు ఏదైతే 100 నిమిషాలు పైబడి ప్రసంగం చేసిన ప్రధానమంత్రి రికార్డు సృష్టించారు. బహుశా నరేంద్ర మోడీ గారు నాలుగోసారి కూడా ప్రధానమంత్రి కావాలని కలలు కంటున్నారేమో. ఎందుకంటే RSS శాఖ ఏదైతే ఉందో 80-90 సంవత్సరాల తర్వాత ఏదో రిటైర్ అయిపోవాలని చెప్పి రాజకీయాల నుంచి వ్యాఖ్యలు చేసినట్టుగా నాకు గుర్తు. మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే, నేను RSS ఒక బ్యాండ్ సంస్థ, RSS లో ఉన్నవారు బజరంగి ఒక కేంద్ర మంత్రి మాజీ, ఆయన మీద కూడా ప్రస్తుత ఎంపీ ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి. RSS సంస్థ అనేది కేవలం ఒక మతం మరి విద్వేషం కోసం పనిచేస్తుందని నేనైతే చెప్పట్లేదు. ఆ డాటా మీ ముందు కామెంట్స్ లో నేను పెట్టట్లేదు. దయచేసి పరుష పదాజాలు వాడి ఒకరికొకరు ఇక్కడ బూతులు తిట్టుకునే కార్యక్రమం మాత్రం చేయకండి. నేను కేవలం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి మాట్లాడిన ప్రసంగానికి సంబంధించిన అంశాలు మరియు ఏదైతే వారు అసలు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందుకు బ్యాన్ చేయడం జరిగింది, అసలు నాథురామ్ గాడ్సే మరియు ఏదైతే మహాత్మా గాంధీ, ఇవన్నీ సబ్జెక్ట్స్ అనేవి చాలా పెద్దవి. త్వరలో మీ అందరి ముందు ఒక లాంగ్ వీడియోలో Advocate sadiq Shaik YouTube ఛానల్లో పొందుపరుస్తాను. అప్పటి వరకు దయచేసి ఓపిక పట్టి నేనేదో RSS గురించి నెగిటివ్ గా చెప్పానని కాకుండా ఏదైతే RSS కి సంబంధించి ముస్లిం శాఖ, మైనార్టీ శాఖలు కూడా ఉన్నట్టు నాకు గుర్తు. కావున వీటి గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే నరేంద్ర మోదీ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల గురించి నేను మీ ముందు విశ్లేషణ మరియు వివరాలు పెట్టడం జరిగింది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.